హలో అండి, అందరికీ నమస్కారం. నీరాజనం అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మీ ముందుకి మన సనాతన ధర్మానికి సంబంధించిన అనేక విషయాలు, వాటిల్లో ఉన్న కొన్ని సీక్రెట్స్, అలాగే మనకి తెలియని ఆర్ మనము ఎవ్రీడే లైఫ్లో ప్రతిరోజు మనం వాడే తెలుగు పదాలకి సంబంధించిన అర్థాలు, ఇటువంటి అన్ని విషయాల గురించి చెప్పడానికి ఈ నీరాజనం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మీ ముందుకైతే వస్తున్నాను. ఈ రోజు మొట్టమొదటి వీడియో మన నీరాజనం ఛానల్లో ఒక స్త్రీ గురించి, అంటే అమ్మవారి గురించి చెప్పడం అయితే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అయితే ఈరోజు నేను చెప్పబ చెప్పబోతున్నది ఎవరి గురించి అంటే దుర్గాదేవి గురించి. మీరైతే ఆల్రెడీ స్క్రీన్ మీద మీరు ఆల్రెడీ చూస్తున్నారు దుర్గా అమ్మవారు. ఈమె విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటోనైతే నేను స్టార్ట్ చేశాను. అలాగే దాని పక్కన ఒక మంచి చెట్టునైతే తీసుకున్నాను. ఇది ప్రకృతికి నిదర్శనంగా నేనైతే తీసుకున్నాను అనమాట. అయితే ఇవాళ నేను మాట్లాడబోతున్న అంశం ఏంటి అంటే నవదుర్గలు. ఈ నవదుర్గలు అంటే తొమ్మిది మంది దుర్గాదేవి అవతారాలు అన్నమాట. తొమ్మిది దుర్గాదేవి అవతారాలు. వీటిని మనము దుర్ దసరా నవరాత్రుల్లో సహజంగా ప్రతిరోజు రోజుకు ఒక అమ్మవారి రూపంలో అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటాము. అయితే ఆ అమ్మవారి రూపాల్లో లో ప్రతి స్త్రీకి సంబంధించిన జీవితంకి సంబంధించిన ఒక్కొక్క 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 మెట్టుని మనము ఆ తొమ్మిది అమ్మవారి అవతారాల్లో మనం గమనించవచ్చు. అంటే ఎలా అయితే విష్ణుమూర్తికి పది అవతారాలు ఉన్నాయి, అది హ్యూమన్ ఎవల్యూషన్ అంటాం. అంటే ఒక మనిషి అనేవాడు చేప దగ్గర నుంచి, అంటే మనిషి ఇన్ the sense ఒక ఒక సృష్టి క్రమం అనేది చేప దగ్గర నుంచి మనిషి వరకు ఎలా ఎవల్యూషన్ జరిగింది అనేది అయితే మనం తెలుసుకుంటాం కదా. అలాగే ఈ నవదుర్గలు, ఈ తొమ్మిది మంది అమ్మవారి అవతారాల్లో ఒక స్త్రీ జీవితం మొత్తం కూడా ఇమిడి ఉంటుంది. అది ఎలాగా ఏంటి అనేది చెప్పడానికైతే నేను మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం కనుక మన నీరాజనం ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇటువంటి ఎన్నో మంచి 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 కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలాగా ఎలా ఎవరైతే ఈ సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ మన ఛానల్ అయితే షేర్ చేయండి. ఓకేనా? So without any further delay let us start our today's video. ఈ రోజు వీడియో మనం తెలుసుకోబోతున్నాము నవదుర్గలు అండ్ ఆ నవదుర్గలకి సంబంధించి స్త్రీమూర్తులకి సంబంధించి ఉన్న రిలేషన్ అయితే మనం చూడబోతున్నాం. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నేను ఇంకొక దుర్గా అమ్మవారి ఫోటోనైతే తీసుకొచ్చాను. ఈ దుర్గా అమ్మవారు మా మోతుకూరు మోతుకూరులో కూడా కనకదుర్గమ్మ అమ్మవారు చాలా ఫేమస్. ఈవిడ ఆవిడ పుట్టింటి వైపు చూస్తూ ఉంటారు. తల కొంచెం పక్కా తిప్పుంది చూడండి. ఆవిడ తన పుట్టింటి వైపుకు చూస్తూ ఉంటారనమాట. ఈ ఇద్దరు దుర్గా అమ్మవార్లతో నవదుర్గల గురించి చెప్పడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఓకే, అయితే ఈ నవదుర్గలు అంటే చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి. అసలు ఈ నవదుర్గలు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి అనేది. ఆ నవదుర్గలకి సంబంధించిన శ్లోకంతో ఫస్ట్ మనం ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఆ శ్లోకం ఏంటి అంటే, ప్రథమం శైలపుత్రి చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీతి మహాగౌరీతి చాష్టకం, నవమం సిద్ధిదాత్రి చ నవదుర్గా ప్రకీర్తిత.
ఉపక్తాన్యేత్యాని నామాని బ్రహ్మణైవ మహాత్మనా. ఈ శ్లోకంలో మనకి తొమ్మిది మంది దుర్గల గురించి అయితే మనము తెలుసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఒక్కొక్క అమ్మవారి గురించి నేను మీకైతే చెప్తాను. సో ఫస్ట్ ఈ తొమ్మిది మంది పేర్లు చూడండి ఒకసారి. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, అలాగే సిద్ధిదాత్రి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అమ్మవారి పేరు శైలపుత్రి. శైలపుత్రి అంటే మనకి పేరులోనే ఉంది, శైలము అంటే కొండ, కొండకి సంబంధించిన పుత్రిక అన్నమాట. అంటే ఏ స్త్రీకైనా సరే తన ఐడెంటిటీ ఫస్ట్ చెప్పుకోవాలి వస్తే నేను పలానా వారి కూతురునండి అని చెప్పుకుంటుంది. ఒక స్త్రీకి ఐడెంటిటీ, ఒక లేడీకి, ఒక గర్ల్కి ఐడెంటిటీ తన ఫాదర్ దగ్గర నుంచి. అంటే ఈవిడ తన మొట్టమొదటి ఐడెంటిటీ హిమవంతుడి కూతుర్ని, శైల శైలుడికి సంబంధించిన ఆయనకు సంబంధించిన పుత్రికను అని చెప్పుకుంటుంది. సో ఇక్కడ ఆవిడకి సంబంధించి బాధ్యతలు కానీ ఇంకా ఏమీ లేవు. అందువల్ల కేవలం ఆమె చాలా శాంత స్వరూపరాలుగా కేవలం రెండు చేతులతో చాలా ప్రశాంతమైన వదనంతో అలా ఉంటారనమాట. ఓకే, సో ఏ స్త్రీ అయినా సరే తన మొదటి జీవితంలో మొట్టమొదటి అంకంలో తన తండ్రి ద్వారా తనకి ఐడెంటిటీ వస్తుంది. తర్వాత రెండవది బ్రహ్మచారిణి. ఈ ఈ బ్రహ్మచారిణి అనే ఈ స్టెప్లో ఒక ఏ స్త్రీకైనా సరే తను చేరాలనుకున్న, అంటే తనకు ఏదైతే టార్గెట్స్ ఉంటాయో, తను ఏదైతే లైఫ్లో అచీవ్ చేయాలనుకుంటుందో అవి అన్నీ నేర్చుకోవడానికి, అవన్నీ అవి ఆ పద్ధతిలో తను ఉండడానికి తను బ్రహ్మచారిణిగా ఉంటూ తను పద్ధతులన్నీ పాటిస్తూ ఉండాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, బ్రహ్మచారిణికి కూడా ఏ విధమైన హంగులు ఆర్భటాలు ఏమీ లేవు. తను కేవలం దీక్షలో ఉంటుంది. దీక్ష అంటే చదువుకోవడం కానివ్వండి, ఆర్ తను చేయాలనుకున్న, తను అచీవ్ చేయాలనుకున్న విషయాల్ని ఎలా అచీవ్ చేయాలి అనే దాని మీద ఎక్కువ ఫోకస్డ్గా ఉంటుంది. ఏ స్త్రీకైనా సరే తను మొదటిగా తన తండ్రి కూతురుగా పిలుచుకోబడుతుంది. దాని తర్వాత చదువుకోవడంలోనే తను ఎక్కువ కాలాన్ని స్పెండ్ చేస్తూ ఉంటుంది. తర్వాత మూడవది వచ్చేసి చంద్రఘంట. అయితే చంద్రఘంటాదేవి అంటే ఈవిడ జస్ట్ మ్యారీడ్ అనమాట. పెళ్ళైన కొత్తలో తన భర్తకి సంబంధించిన అన్నింటినీ తనే బాధ్యతగా చూసుకుంటూ అన్ని పనులు తనే చేసుకుంటూ ఉంటుంది. ఇప్పటి వరకు మనం రెండు చూసాము. ఆ రెండింటిలో కూడా అమ్మవారికి రెండే చేతులు ఉన్నాయి, చాలా శాంత స్వరూపంగా ఉంది. ఇక్కడికి వచ్చేటప్పటికి మూడో దానికి వచ్చే మూడో అవతారానికి వచ్చేటప్పటికి మనకి చంద్రఘంటాదేవి. అంటే ఈ చంద్రఘంటాదేవి తన భర్తకు సంబంధించిన అన్ని ఆయుధాలను, అంటే తన భర్తకు సంబంధించిన అన్ని బాధ్యతలను తను నెరవేర్తించుకోవటానికి అలవాటు చేసుకుంటుంది. సో చంద్రుడికి సంబంధించిన శివుడికి తల మీద ఉండే చంద్రుడి దగ్గర నుంచి, శివుడి చేతిలో ఉండే త్రిశూలం దగ్గర నుంచి అన్నింటినీ ఈ అమ్మవారు తన సొంతం చేసుకుని తన భర్తకు సంబంధించిన ప్రతి బాధ్యతను తను నిర్వర్తించడానికి రెడీగా ఉంటుందన్నమాట. సో అందువల్ల ఇక్కడ అమ్మవారికి ఉగ్ర రూపమైన వాహనం అనేది ఉంటుంది. ఓకేనా? సో ప్రతి స్త్రీ కూడా వివాహం అయిన తర్వాత తను చాలా అప్పటి వరకు తను ఎంత బ్రహ్మచారిణిగా ఉన్నా, తను ఎంత తన తండ్రికి కూతురుగా ఉన్నా సరే, పెళ్ళి అయిన తర్వాత కొత్త జీవితాన్ని మొదలుపెట్టినప్పుడు ఎన్నో బాధ్యతలు వస్తాయి. సో అది అమ్మవారికి ఉన్న ఈ పది చేతుల ద్వారా మనకి రిప్రజెంట్ చేస్తున్నారు అనమాట. తర్వాత కూష్మాండాదేవి. ఈ కూష్మాండాదేవి అనే అవతారము చాలా విచిత్రమైన అవతారం. విచిత్రమైన అవతారం అని ఎందుకంటాము అంటే ప్రతి స్త్రీ కూడా పెళ్ళి అయిన తర్వాత తల్లి కావాలి అని కోరుకుంటుంది, సహజంగా సహజంగా కోరుకుంటూ ఉంటుంది. అయితే ఈ కూష్మ అండ పేరు చూడండి ఒకసారి, కూష్మ అండ అంటే జగత్తు మొత్తాన్ని తన గర్భంలో ధరించిన అమ్మవారు అనమాట. సో ఈ కూష్మాండాదేవి సహజంగా చాలా త్వరగా అంటే ఎప్పుడైతే ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఉంటారో వాళ్ళని మచ్చిక చేసుకోవడం అంటే వాళ్ళని మురిపించడము, అలాగే వాళ్ళని సంతోషపెట్టడం చాలా తేలిక. అందుకని ఎవరైతే ఉగ్ర ఉపాసక ఉగ్ర ఉపాసకదారులు ఉంటారో వాళ్ళు కుష్మాండాదేవిని ఎక్కువగా ఉపాసించి చాలా చాలా త్వరగా సిద్ధులు పొందాలని ట్రై చేస్తూ ఉంటారనమాట. సో ఈ కూష్మాండాదేవి ప్రెగ్నెంట్ లేడీకి మనకి రిప్రజెంటేషన్ అన్నమాట. దాని తర్వాత స్కందమాత. ఇంతకుముందు కూష్మాండాదేవి ప్రెగ్నెంట్గా ఉంది అనుకున్నాము, ఇక్కడ స్కందమాత. స్కందుడు అంటే మనకి కుమారస్వామి అని అర్థం. ఇక్కడ చూడండి, స్కందమాతకి ఒళ్ళో ఎప్పుడూ కూడా ఆరు తలాలతో ఉన్న కుమారస్వామి ఎప్పుడూ కూడా మనకి కనిపిస్తూ ఉంటాడు. ఈమెను మనం స్కందమాత అంటాము. ఈమె తల్లి. సో చూడండి, రెస్పాన్సిబిలిటీ అనేది ఒక తల్లి అనే బాధ్యతను అమ్మవారు చాలా చక్కగా రిప్రజెంట్ చేస్తూ తన కొడుకుని ఆరు తలలతో ఉన్నా, ఎట్లా ఉన్నా, ఎంత అందంగా ఉన్నా, ఎంత అంతవిహీనంగా ఉన్నా తన పిల్లలు తనకు చాలా చాలా ముద్దు కాబట్టి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని స్కందమాత అవతారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇది ఎవరు? మన దైనందిన జీవితంలో మనము నిత్యము చూసే తల్లులు అన్నమాట. తర్వాత కాత్యాయని దేవి. ఈ కాత్యాయని దేవి అంటే మనకి జనరల్గా అమ్మ అయిన తర్వాత ఆ తల్లికి అనేక బాధ్యతలు వస్తాయి. అంటే తన పుట్టింటి వాళ్ళని చూసుకోవడము, అత్తగారింటి వాళ్ళని చూసుకోవడము, అలాగే పుట్టిన పిల్లలకి సంబంధించిన బాగోగులు చూసుకోవడము, ఇలా ఎన్నో పనులు చూడాల్సి వస్తుంది. సో అప్పుడేమవుతుంది అంటే ఒక స్త్రీకి ఒక స్త్రీకి సహజంగా సంఘర్షణ అనేది మొదలవుతుంది. ఈ సంఘర్షణని చాలా శక్తివంతంగా ఎదుర్కోవాలి అంటే తనను తాను కంట్రోల్ చేసుకుంటూ తనను తాను కంట్రోల్ చేసుకుంటూ ఉండడం అలవాటు చేసుకోవడమే కాత్యాయని అవతారంలోనే అంతర్భాగం అన్నమాట. అంటే బయట ఉన్న ఒత్తిళ్లను ఎదుర్కొంటూ తన మనసు లోపల ఉన్న ఆటుపోట్లను కూడా తనను తాను కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం అనేది వస్తుందన్నమాట. సో దానిని మనము కాత్యాయని అవతారంలో మనమైతే చూడొచ్చు.
దాని తర్వాత అవతారము కాళరాత్రి. సో ఎప్పుడైతే ఒక స్త్రీ తనలోని ఈ ఆటుపోట్లను కానివ్వండి, తనలో ఉన్న మంచి చెడులను కానివ్వండి, ఎదుటి నుంచి బయట నుంచి వచ్చే ప్రెషర్స్ కానివ్వండి, ఇవన్నీ తట్టుకుంటూ వస్తుందో బయట నుండి చూసేప్పుడు ఒక్కొక్కసారి కొంతమంది అంటూ ఉంటాం, అమ్మో ఈవిడ గయ్యాళి అన్న అవతారంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటాం. ప్రపంచంలో అందరికీ ఆవిడ మంచిదై ఉండొచ్చు, కానీ తన భర్తకు కూడా ఒక్కొక్కసారి తను గయ్యాళిదానిలా కనిపిస్తుంది. అలాగే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ ఎంతో మంచిదై ఉండొచ్చు, కానీ అత్తగారికి చాలా గయ్యాళ్ళ కనిపిస్తుంది, నా కోడలు ఎంతో గయ్యాళి అన్నట్టు ఉంటుంది కదా. అది కాళరాత్రి అవతారం అన్నమాట. అయితే ఈ కాళరాత్రి అవతారము సహజంగా తనలో ఎంత ఒత్తిడి ఉన్నా సరే తను స్వచ్ఛంగా స్వచ్ఛందంగా తన ప్రేమను అందరికీ అందించే అవకాశాన్ని ఆ అమ్మవారైతే కల్పిస్తూ ఉంటుందన్నమాట. అంటే తను ఎవరితో ఎంత కోపంగా ఉన్నా సరే, అంటే ఎవరి మీద కోపాన్ని మన మీద అయితే చూపించదన్నమాట. అది కాళరాత్రి అమ్మవారికి ఉన్న ప్రత్యేకత. కాళరాత్రి తర్వాత మహాగౌరి. ఎప్పుడైతే లోపల ఉన్న శత్రువులతో పోరాటం అయిపోయింది, బయట ఉన్న శత్రువులతో పోరాటం అంతా అయిపోయిన తర్వాత ఏ స్త్రీ అయినా సరే ఒక సహజమైన స్టెబిలిటీకి రీచ్ అవుతుంది. అంటే ఇది సహజంగా మనం స్త్రీలలో అంటే ఇప్పుడున్న సామాజిక దృష్ట్యా మనం మాట్లాడటానికి లేదు, కానీ సహజంగా అయితే ఒక నలభై నలభై ఐదేళ్ళు వయసు వచ్చిన ఏ స్త్రీకైనా సరే ఒక సాచురేషన్ పాయింట్, ఓకే మనం లైఫ్లో చాలా చాలా స్ట్రగుల్ చేసాము ఇంకా చాలు అనే ఒక స్థిరమైన పాయింట్కి రీచ్ అవుతారు కదా, అది మహాగౌరి స్టేజ్ అన్నమాట. అంటే వాళ్ళు చేయగలిగిన స్ట్రగుల్ అంతా చేశారు, ఇంకా చాలు అంటే జాబ్ చేయాలని పరిగెట్టడం కానివ్వండి, ఇంకోటి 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 ఎలా అయినా సరే ఒక మానసికమైన స్థిరత్వానికి వచ్చిన స్టేజ్ని మహాగౌరి. ఇప్పటి వరకు మనం చూసిన అన్ని అవతారాలకి ఈ మహా అనే పేరు లేదు చూసారా. సో ఇక్కడ మహాగౌరి. సో ఈమె ఇప్పటి వరకు అన్ని విషయాలను చక్కబెట్టుకుని మహాగౌరిగా మారారనమాట. సో తర్వాత అవతారం అన్నింటికంటే చాలా గొప్ప అవతారం సిద్ధిదాత్రి. సిద్ధిదాత్రి అంటే ఏంటి అంటే తన లైఫ్లో ఎన్నో చూశారు, తన లైఫ్లో ఎన్నెన్నో కష్టాలను అనుభవించారు, ఎన్నో ప్రెషర్స్ని చూసుంటారు, అన్నీ చూసి సిద్ధిదాత్రి పక్క వాళ్ళకి సలహాలు ఇచ్చేంత స్టేజ్కి వస్తారనమాట. అంటే ఇది ఒక సహజంగా ఒక స్త్రీ జీవితంలో ఒక యాభై అరవై ఏళ్ళు వయసు వచ్చినప్పుడు ఆమె పక్కన వాళ్ళకి అరే నాన్న నువ్వు ఇలా చేస్తే ఇలా అవుతుంది, మేము చిన్నప్పుడు ఇలా చేసాము, అలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా చేసుంటే బాగుండేది, నేను అలా చేశాను, ఇలా చేయకూడదు అని మనకి సలహాలు ఇచ్చి మనల్ని మంచి మార్గంలో నిలబెట్టే అవకాశం ఉన్న అవతారం అన్నమాట. అవతారము అవతారము అని ఇన్నిసార్లు అంటున్నాను కదా, ఇవన్నీ నిజంగా పైనుంచి దిగొచ్చిన అవతారాలా అంటే హిందూ మైథాలజీలో మనకి హిందూ ధర్మశాస్త్రంలో అమ్మవారు కానివ్వండి, లేదంటే విష్ణుమూర్తి కానివ్వండి, లేదంటే విష్ణువు కానివ్వండి, శివుడు కానివ్వండి, ఎవరైనా సరే పైనుంచి దిగొచ్చేసి దేవుళ్ళుగా ఉంటారు అని మనకి ఒక కథలాగా చెప్తారు. కానీ దాని అంతరార్థం ఏంటి అంటే నీలో కూడా ఒక దేవుడు అనేవాడు ఉంటాడు.
నాలో కూడా ఒక దేవుడు ఉంటాడు. అయితే ఈ దేవుళ్ళందరూ కూడా మనం ఆ రోజు ఆ పరిస్థితిని ఎలా రియాక్ట్ అవుతున్నాము, ఆ పరిస్థితిని పట్టుకుని మనం ఎలా ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని మనల్ని మనం ఎలా ఉన్నత స్థితిలోకి చేర్చుకోగలుగుతున్నాము, అలాగే మన సొసైటీకి ఎలా ఉపయోగపడుతున్నాము అన్న దాన్ని బట్టి మనలో ఉన్న దైవత్వం కానివ్వండి, మనలో ఉన్న దానవత్వం కానీ బయటపడుతుంది అనమాట. సో ఇప్పుడు చెప్పిన ఈ నవదుర్గల అవతారాలన్నీ కూడా ప్రతి ఒక్క స్త్రీలోనూ ప్రతిరోజు మనము చూస్తూనే ఉంటాం. ప్రతి స్త్రీలోనూ చూస్తాం. ఒక చిన్న పాపతో ఆడుకుంటుంటే ఆవిడ పేరు శైలపుత్రి. చక్కగా చదువుకునే ఒక అమ్మాయిని చూస్తే ఆమె పేరు బ్రహ్మచారిణి. కొత్తగా పెళ్ళయి భర్త ఆ భర్తకి సంబంధించిన బాధ్యతలన్నీ చక్కగా నిర్వర్తిస్తుంటే ఆవిడ పేరు చంద్రఘంట. ప్రెగ్నెంట్గా ఉండి చిన్న చిన్న విషయాలకే ఎంతో ఆనందించిపోయే ఆవిడ పేరు కూష్మాండ. చిన్నపిల్లల్ని చక్కగా చూసుకుంటూ ముద్దులాడుతూ ఉండే ఆవిడ పేరు స్కందమాత. తన లోపల బయట ఎన్ని టార్చర్లు ఉన్నా, ఎంత కష్టం ఉన్నా హాయిగా ఆనందంగా ఒక స్మైలీ ఫేస్తో ఎదుర్కొనే ఆవిడ కాత్యాయని. అప్పుడప్పుడు చిరాకు పడే ఆవిడ కాళ కాళరాత్రి. అన్నింటికీ అయిపోయి ఇంకా సాచురేషన్ పాయింట్లోకి వచ్చిన ఆవిడ మహాగౌరి. పక్క వాళ్ళకి కూడా సలహాలు ఇవ్వగలిగే ఆవిడ సిద్ధిదాత్రి. ఇప్పుడు చెప్పండి, మీ అమ్మగారు, మీ అక్క, మీ భార్య, మీ అన్న, మీ మీ చెల్లి వీళ్ళందరూ ఈ తొమ్మిది మంది దుర్గాదేవుల్లో ప్రతిరోజు నలుగురు ఐదుగురు దుర్గాదేవి అవతారాలు మీకు కనిపిస్తూనే ఉంటాయి. అవునా కాదా? నాకు తప్పకుండా కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఓకే, సో ఇది అమ్మవారికి సంబంధించిన అవతారాలు అన్నమాట. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండాదేవి, స్కందమాతాదేవి, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, అలాగే సిద్ధిదాత్రి. సిద్ధిదాత్రి అంటే మనం ఏ విషయాన్ని ఎలా చేయాలి, ఎంతవరకు చేయాలి అని మనకు నేర్పించే అమ్మవారు అన్నమాట. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైతే మన ఇటువంటి వీడియోస్కి ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరికీ మన వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియో కనుక చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని మాత్రం కొట్టడం మర్చిపోకండి. ఇటువంటి వీడియోస్తో, అమ్మవారి వీడియోస్ కానివ్వండి, ఏదైనా సరే మన హిందూ మైథాలజీకి సంబంధించిన మరో వీడియోతో నేను మీ ముందుకి మళ్ళీ తప్పకుండా వస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం.